Hello guys, welcome to my channel Renu Home Kitchen.
Hello అండి, ఈరోజు నేను ఎగ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ కప్పుతో టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. టూ కప్స్ బాస్మతి రైస్ని ఇలా తీసుకొని ఒక థర్టీ మినిట్స్ నానబెడదామండి. వాటర్లో నానబెడుతున్నానండి. ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఆరు గుడ్లు తీసుకొని ఇలాగా ఒక బౌల్లో వాటర్ వేసుకొని పెట్టుకుంటే ఒక ట్వంటీ మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే గుడ్లు ఉడికిపోతాయండి. ఇందులో పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. పసుపు కూడా చిటికెడు వేసుకోండి, అంటే ఎగ్స్ అనేవి పగలకుండా ఉంటాయి. ఎనిమిది వెల్లుల్లిపాయలు, అల్లం చిన్న ముక్క ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిరకాయలు అలాగా ఒక నాలుగు పచ్చిమిరకాయలు, వీటిని మిక్సీ కొట్టేసి కొట్టేసి పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకున్నాను, ఇది సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ టూ టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది కూడా మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. చూసారు కదండి, టమాటా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా మూత పెట్టుకొని సైడ్ పెట్టుకోండి. ఎగ్స్ కూడా ప్రిపేర్ అయిపోయాయండి. ఇప్పుడు ఈ కూడా తొక్కలు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ని ఇలాగా ఒక గిన్నెలోకి తీసుకున్నాను, తొక్కలు తీసి. ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకోండి, పసుపు చిటికెలు వేసుకోండి, కారం కూడా చిటికెడు వేసుకోండి. మొత్తం గుడ్లకి అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాను కదా, కలిపేసుకున్నాక ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి సైడ్కి. సో తొక్కలు తీసుకున్నప్పుడే ఘాట్లు కూడా పెట్టుకోవాలండి. నేను ఫోర్క్తో టూ సైడ్స్ ఘాట్లు పెట్టుకున్నాను, మీకు చెప్పడం మర్చిపోయాను. ఫోర్క్తో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే చాక్తో అయినా టూ సైడ్స్ లైట్గా కోసి మసాలా రాస్తే మొత్తం మసాలా మొత్తం ఎగ్స్ లోపలికి కూడా వెళ్తుందండి. ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి బ్రౌన్గా బ్రౌన్గా మనం ఫ్రై చేసుకోవాలి ఈ ఆనియన్స్ని. ఇప్పుడు ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నానండి. ఎంత పొడుగ్గా కట్ చేసి పెట్టాను కదా, ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ కూడా మంచి బ్రౌనిష్ కలర్లోకి వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలండి. అలానే మాడిపోకూడదు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి దీన్ని. సరే కదండి, ఇప్పుడు ఆనియన్స్ ఎలాగ బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కదండి, ఆనియన్స్ని ఇప్పుడు ఇలాగ ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. హోల్ గ్రామ్ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలాగ టూ టూ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని పక్కన ఆ పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం నెక్స్ట్ కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్నాక ఇందులో ఇప్పుడు మసాలా ఐటమ్స్ పెట్టుకున్నాం కదండి, అది ఇవి వేసేస్తున్నానండి. మసాలా ఐటమ్స్ సైడే వేసాను, ఇంకో సైడు పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత బిర్యానీ చేసినప్పుడు వేద్దాం.
ఇప్పుడు ఇందులోకి వేసాను, చూసారు కదండి. ఇప్పుడు మంటనే హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేశాక కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను, కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి, చిటికెడు. ఇప్పుడు వాటర్లో మ కలుపుకున్నాక వాటర్ మరుగుతుంది కదండి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇందాక బాస్మతి రైస్ నానబెట్టాం కదండి ఒక అరగంట, అది టూ టైమ్స్ మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇందులో వేసుకోవాలండి. వాటర్ మరగనివ్వండి. లోపల పక్క స్టవ్ మీద మనం మనం ఇంకో ప్యాన్ పెట్టుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇందాక ప్యాన్లో ఆల్రెడీ మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, అందులో నూనె ఉంది కదా, ఇంకా నేను నూనె ఆన్ వేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి, బోత్ సైడ్స్ తిప్పుకుంటూ. చూసారు కదండి, ఎగ్స్ ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంకొప్పుడు దీన్ని ఇంకో గిన్నెలోకి తీసేసుకోండి ఎగ్స్ని. ఎగ్స్ ఎలాగ గిన్నెలో తీసేసుకున్నానండి. ఈ ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోండి. వేసుకున్నాక కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లోనే అన్నీ చేయాలండి. ఇప్పుడు పక్కన పెనంలో వాటర్ మరుగుతున్నాయి కదండి, పొగలు వస్తున్నాయి కదా వాటర్లో. ఇప్పుడు బాస్మతి రైస్ యాడ్ చేస్తున్నానండి. రైస్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మొత్తం రైస్ని వేసేసుకోండి. ఇప్పుడు బియ్యం మొత్తం యాడ్ చేసానండి. బాస్మతి రైస్ అంతా కలుపుకోండి బాగానే. మనం టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇంకా సాల్ట్ సరిపోతుందండి ఈ రైస్కి అలాగా కరెక్ట్గానే. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి రైస్ని. ఇందాక ఈ ఆయిల్లో హోల్ గ్రామ్ మసాలా వేసానండి. ఇంగ్రీడియంట్స్ వేసాను. వేసేసాక ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసానండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసాక ఇందాక మిక్సీలో పేస్ట్ చేసుకున్నాను కదండి, పచ్చిమిర్చిని, వెల్లుల్లిపాయ, అల్లం, ఆ పేస్ట్ వేస్తున్నానండి ఇందులో. ఇది కూడా బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు. ఇందులో ఇందాక నూనె వేసినప్పుడు కాస్త నెయ్యి వేసానండి, అందుకే కాస్త ఇలాగా బబుల్స్ లాగా వస్తున్నాయి. ఈ పేస్ట్ వేసాక కలిపేశారు కదండి. ఇప్పుడు నెక్స్ట్ టమాటా పేస్ట్ వేసుకోండి. ఇందాక వేసాను కదా టమాటా పేస్ట్ మిక్సీలో, ఆ టమాటా పేస్ట్ వేస్తున్నానండి ఇందులోకి.
టమాటా పేస్ట్ కూడా మొత్తం అంతా కలుపుకోండి. ఇప్పుడు వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కారం వన్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. బిర్యానీ మసాలా టూ స్పూన్స్ వేస్తానండి. స్పూన్స్ వేసానండి. మొత్తం మసాలా మొత్తం కలుపుకోండి. ఇప్పుడు కలుపుకున్నారు కదండి, ఈ విధంగా ఇప్పుడు దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఎగ్స్ యాడ్ చేద్దామండి. ఎగ్స్ ఇప్పుడు ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేశానండి. ఎగ్స్ కూడా మొత్తం మసాలా పట్టేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసాను కదండి, ఇది కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్ మొత్తం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఓన్లీ ఎగ్సే. గ్రేవీ ఇలాగా ఇందులో ఉంచి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఈ గ్రేవీని ఇంకో గిన్నెలోకి సపరేట్గా తీసుకుంటున్నానండి. నేను బిర్యానీ ఈ గిన్నెలో చేయట్లేదండి, ఇంకో పెద్ద కడాయిలో చేస్తాను. కాస్త నాకు ఈజీగా ఉంటుందండి. ఇలాగా ఇందులో చిన్న దాంట్లో చేసుకున్నానండి కర్రీని.
ఇప్పుడు బాస్మతి బియ్యాన్ని చూద్దామండి ఉడికిందేమో. చూడండి, ఇది ఎలా బ్రేక్ అవుతే రైస్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. రైస్ బాగా మెత్తగా అయిపోకూడదండి, బాగా బియ్యంలా కూడా ఉండకూడదు. కొంచెం ఇలా ఉడికి ఉడకనట్టు ఉంటే మనం బిర్యానీ చేసుకున్నప్పుడు బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు వాటర్ని వాష్ చేసుకుందామండి. అన్నం అంతా వాష్ చేస్తే వాటర్ పోయేలాగా. నేను ఇప్పుడు ఈ రైస్ మొత్తం ఇలాగ వాష్ చేసుకున్నానండి జల్లిలోకి. ఓన్లీ రైస్ రైస్ మొత్తం వాటర్ అంతా కింద దిప్పే వరకు అలాగ ఉంచుకోండి. ఈ లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు నేను ఇలా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ప్యాన్ మీద ఈ పెద్ద గిన్నె పెట్టుకున్నానండి. అంటే అడుగున మాడిపోకుండా ఉంటుందని అలా పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేశానండి. స్టవ్ ఆన్ చేశాక ఇందులోకి ఒక స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఫ్లేమ్ మీడియం సిమ్లో పెట్టానండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాక నెయ్యి మొత్తం ఇలా ప్యాన్ చుట్టూ రాసుకోండి. నెయ్యి మొత్తం వేసాం కదండి ఇలాగా. ఇప్పుడు ఇందాక గ్రేవీ గ్రేవీ సెపరేట్గా తీసాను కదండి ఒక గిన్నెలోకి, ఆ గ్రేవీ యాడ్ చేస్తున్నాను. గ్రేవీ ఇలాగ యాడ్ చేసుకుంటున్నానండి. మొత్తం ఇలా ట్రాన్స్ఫర్ అయ్యేలాగా యాడ్ చేసుకోండి. మొత్తం అడుగులు మొత్తం ఇలాగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ బాస్మతి రైస్ యాడ్ చేస్తున్నానండి. బాస్మతి రైస్ ఈ విధంగా వేసుకోండి దీనిపైన. ఇప్పుడు నెక్స్ట్ ఎగ్స్ యాడ్ చేద్దామండి. ఇలాగా ఎగ్స్ మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోండి. నేనైతే ఫోర్ వేస్తున్నాను. ఈ గ్రేవీ కూడా ఇలా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొన్ని బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ సగం ఉంచుకున్నాం కదండి రైస్, ఆ రైస్ దీనిపైన ఇలా వేసుకోండి. చూసారు కదండి, దీనిపైన మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను.
ఈ కొత్తిమీరతో పాటు పుదీనా కూడా ప్రతి చోట వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ దొరక్క నేను వేయలేదు. ఇప్పుడు లాస్ట్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఎల్లో కలర్ అయితే బాగుంటుంది ఫుడ్ కలర్. ఇలాగా అటు ఇటు కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మూత పెట్టేసి మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అలాగే సిమ్లోనే ఉంచండి. దీని దీనిపైన కాస్త నేను ఇలాగా గిన్నె పెడుతున్నానండి. కాస్త దమ్ము బిర్యానీ కదండి, కాస్త బాగా ఉడుకుతుందని. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. చూసారు కదండి ఇలాగ ఉంది బిర్యానీ. కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు బిర్యానీ అయిపోయింది కదండి. ఇప్పుడు బిర్యానీని కింద నుంచి పై వరకు కలుపుకోండి. మధ్యలో ఎగ్స్ ఉంటాయి కదండి. మొత్తం అంతా బిర్యానీ ఇలాగ ఒకసారి కలిపేసుకుంటే మొత్తం మసాలా మొత్తం అంతా పడుతుందండి, రైస్ మొత్తం పడుతుంది. చూసారు కదండి, ఎంతో tasty tasty egg dum biryani ready అయిపోయింది
కదండి. ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends.
Thanks for watching my video. ఈ రెసిపీ మీకు నచ్చినట్టే అనుకుంటున్నాను.